మీలో ఎంతమంది రోడ్ సైడ్ బిర్యానీ తిన్నారో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మేమైతే నంది హిల్స్ నుంచి రిటర్న్ అవుతున్నాం. అప్పటికే టైం వచ్చి ఆఫ్టర్నూన్ టూ థర్టీ అయితే అయిపోయింది. ఒకసారి మా వాళ్ళ మొహాలు చూడండి ఎలా అయ్యాయి. అఫ్ కోర్స్ నాది సేమ్ సిచ్యువేషన్. అప్పుడే మాకు రోడ్ సైడ్ కర్ణాటక బిర్యాని హోటల్ కనపడేసరికి స్ట్రైట్గా హోటల్ అయితే దూరిపోయాం. అప్పుడే బిర్యానీ హండి దించారేమో, ఆ వాసనకి నోరూరిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామనిపించింది. ఆ పొగలు చూడండి ఎలా వస్తున్నాయి, ఆ బిర్యానీ చూడండి ఎలా సర్వ్ చేస్తున్నారు. మాకైతే ఆ బిర్యానీ సరిపోతుందా అనుకున్నాం. ఇంకా లేట్ చేయకుండా మేమైతే మూడు బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. ఇంకా మా బామర్దికి అయితే నాకు బిర్యానీ వద్దు, ఓన్లీ రైస్ చాలు అన్నాడు. ఓన్లీ రైస్ ఏం తింటాడని బిర్యానీతో పాటు చికెన్ కబాబ్ అయితే తీసుకున్నాం. ఇంకా మేమైతే టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చోగానే మేము చెప్పిన బిర్యానీ ప్లస్ చికెన్ కబాబ్ అయితే వచ్చాయి. నాకైతే అది చూడగానే బిర్యానీలా లేదనిపించింది, ఒట్టి రైస్లో చికెన్ పీసెస్ పెట్టించారనిపించింది. ఇంకా వాళ్ళు చూడండి ఎలా తింటున్నారు, టైం అలాంటిది మరి. మా బామర్దిగా చూడండి ఏం చెప్తున్నాడు.
టేస్ట్ బాగుంది.
మాకైతే మూడు బిర్యానీకి అయితే టూ సెవెంటీ అయితే ఛార్జ్ చేశారు. కబాబ్ అయితే ప్లేట్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మీరు తిన్న బిర్యానీ ఎంతో కామెంట్ చేయండి, అలాగే చికెన్ కబాబ్ ఎంతో కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఫస్ట్ రైస్ తిన్నా టేస్ట్ వచ్చి యావరేజ్ అనిపించింది. ఆ చికెన్ చూడండి మెత్తగా ఉడికింది. ఇంకా రైస్తో పాటు చికెన్ కలుపుకొని తిన్నా పర్లేదు అనిపించింది. కబాబ్ అయితే క్రిస్పీగా భలే ఉంది, కారంగా ఉంది. ఇంకా బిర్యానీలో చికెన్ కబాబ్ కలుపుకొని తిన్నా బాగుంది. మీకైతే బెంగళూరులో తిన్న బిర్యానీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పోతూ పోతూ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటా మరి.